హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్. ముందుగా ముప్పై వేలు నెలకి సంపాదించే మధ్యతరగతి కుటుంబం వారికి ఖర్చులు అన్నీ కలిపి మంచి ఫైనాన్స్ ప్లానింగ్ ఎలా ప్లాన్ చేసుకోవాలి ముప్పై వేలతో అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మధ్యతరగతి వారికి ఉపయోగపడే ఫైనాన్స్ టిప్స్ అయితే ఒకటి వన్ బై వన్ ఈ వీడియోలోకి వెళ్తే, నెలకు ముప్పై వేలు జీతం సంపాదించే మధ్యతరగతి కుటుంబం మంచిగా ఫైనాన్స్ ప్లానింగ్ చేసే మొదటి నియమం, ముఖ్యమైన నియమం అయితే ఫిఫ్టీ థర్టీ ట్వంటీ రూల్ని అయితే అనుసరించాలి. ఇందులో ఫిఫ్టీ అంటే పదిహేను వేలు అవసరాలు, అంటే యాభై శాతం అన్నమాట ముప్పై వేలలోని. ముందుగా ఇంటి అద్దె, గ్రాసరీ, వంట సామాగ్రి, విద్యుత్, నీటి బిల్లులు, ట్రాన్స్పోర్ట్, అలాగే పిల్లల చదువు, ఆరోగ్య ఖర్చులు. వీటికి మన జీతంలోని ముప్పై వేలలోని యాభై పర్సెంట్ ఫిఫ్టీ రూల్ అంటే పదిహేను వేలు తీయాలన్నమాట. అలాగే తర్వాత థర్టీ పర్సెంట్ అంటే తొమ్మిది వేలు కోరికలు, బహ అలాగే బయట భోజనం చేయడం, అలాగే మూవీస్కి వెళ్ళడం, అలాగే షాపింగ్, అలాగే చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్స్ ఇటువంటివి అన్నమాట. అలాగే తర్వాత ట్వంటీ అంటే మిగిలిన ఆరు వేలు పొదుపు అండ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం, అంటే ఎమర్జెన్సీ ఫండ్స్, అలాగే ఎఫ్డీలో మ్యూచువల్ ఫండ్స్లో గట్రా ఇన్వెస్ట్ చేయడం అన్నమాట. అలాగే ఆరోగ్యానికి సంబంధించి ఇన్సూరెన్స్ లేదా లైఫ్ ఇన్సూరెన్స్ ప్లాన్స్, అలాగే ఖర్చులను తగ్గించుకోవడం. ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు మంచి లిస్ట్ రాసుకుని అప్పుడు మాత్రమే వెళ్ళాలి. అవసరమైన వాటిని మాత్రమే కొనుక్కోవాలన్నమాట. అంతేకాని బ్రాండ్ ప్రాధాన్యత ఇచ్చి మనకి అవసరం లేనివి బ్రాండ్ హెచ్చుల కోసం పనికిరాని వస్తువులు కాకుండా ఎప్పుడైనా సరే అవసరమైన వస్తువులు మాత్రమే కొంటూ ఉండాలి. అలాగే లంచ్ అండ్ ఫుడ్ ఎక్కువగా బయట తినకుండా ఇంట్లో ఫుడ్ తినడం లాంటివి చేస్తూ ఉండాలి. అలాగే పొదుపు చేసే మార్గాల గురించి కూడా ఇప్పుడు చూద్దాం. నెలకు రెండు వేల నుంచి మూడు వేలు ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం గట్టా చేయాలి. అలాగే కొంచెం కొంచెంగా మ్యూచువల్ ఫండ్స్ అండ్ సిప్స్లో వెయ్యి నుండి రెండు వేల వరకు ప్రతి నెల పెట్టుబడి అయితే పెట్టాలి. అలాగే పిల్లల భవిష్యత్తు, పదవీ విరమణ కోసం పీడిఎఫ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. అలాగే ఏమైనా ఫ్రీలాన్స్, పార్ట్ టైం స్కిల్స్, అలాగే యూట్యూబ్ ఛానల్ వంటి సెకండ్ ఇన్కమ్ సోర్స్ని కూడా క్రియేట్ చేసుకోవాలి. మీకు ఈ ముప్పై వేలని పూర్తిగా ఖర్చులతో సహా ఒక టైం టేబుల్లా వివరిస్తాను చూడండి. ముందుగా ఖర్చు అలాగే నెలవారీ మొత్తం అయ్యే ఫైనల్ బడ్జెట్ గురించి చూద్దాం. ముందుగా ఇంటి అద్దె ఆరు వేలు, విద్యుత్, వాటర్, ఇంటర్నెట్ కలిపి రెండు వేలు, అలాగే గ్రాసరీ, వంట సామాగ్రి కలిపి మూడు వేలు, అలాగే ట్రాన్స్పోర్ట్కి ఒక రెండు వేలు, అలాగే ఎంటర్టైన్మెంట్ మూవీస్కి గట్టా ఒక రెండు వేలు, అలాగే ఇతర ఖర్చులు ఇవన్నీ కలిపి ఒక రెండు వేలు అనుకుందాం. అలాగే పొదుపు అండ్ ఇన్వెస్ట్మెంట్కి ఒక ఆరు వేలు, మొత్తం ఇరవై మూడు వేలు.
మిగిలిన ఆరు వేలు సేఫ్గా ఒక ఆరు నెలలకి ఎమర్జెన్సీ ఫండ్ కింద సేవ్ చేసుకుంటే మొత్తం ఇరవై తొమ్మిది వేలు అవుతుంది. మిగిలిన వెయ్యి రూపాయలు ఏ అయినా సరే అనుకోని చిన్న చిన్న ఖర్చులకి ఉపయోగించుకోవచ్చు. ఈ చిట్కాలు ప్రతి నెల పాటిస్తూ మీ ముప్పై వేలని ఇలా అయితే నెలవారీ ఖర్చులకు ఉపయోగించుకోవచ్చు. అలాగే ప్రతి నెల ఖర్చులను మంత్ ఎండ్ కల్లా ఒక పేపర్ మీద రాసుకుని పూర్తిగా పైనుంచి కింద వరకు చూసి వేస్ట్ అవసరం లేని ఖర్చులని తగ్గించుకుంటే మంచిదని. అలాగే నెలకు కనీసం ఒక ఐదు వేలు ఎప్పుడూ కూడా సేఫ్గా పొదుపు చేసేలా అయితే చూసుకోండి. అలాగే ఈ సింపుల్ అండ్ సిస్టమేటిక్ అప్రోచ్ ద్వారా నెల జీతానికి నెల జీతంలో ముప్పై వేలలోని మీ మధ్యతరగతి కుటుంబాన్ని భవిష్యత్తులో మంచి భద్రతతో హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని financial and house selling videos tips కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మన ఛానల్లో హౌస్ సెల్లింగ్ వీడియోస్, అలాగే finance కి సంబంధించిన టిప్స్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్, అలాగే అలాగే బిజినెస్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.